Two three start. Bezawada Krishna గారు, ఎన్ వన్ n convention గురించి, నాగార్జున గారు బిల్డింగ్ గురించి ఏమన్నా తెలిసిందా మీకు?
తెలిసిందండి, దాని గురించి ఆల్రెడీ మాట్లాడా.
ఓకే, ఇప్పుడు అది ఆయన స్థలమేనా లేకపోతే కబ్జా చేసిన స్థలమా?
మీకేం కావాలో అది మాట్లాడండి. కబ్జా చేసింది గవర్నమెంట్ సైడ్ కదా, చెరువు కదా అది, గవర్నమెంట్ది.
అదే ఇప్పుడు కబ్జా చేసిందని మీరు ఎలా నిర్ధారించారు?
తప్పు అది, గవర్నమెంట్కి చెందాలి అది. వాళ్ళు చేసింది కరెక్టే మరి.
ఉమ్. ఇప్పుడు అది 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 ఆల్రెడీ
అంటే అవకాడు చేసిన ఆయనకి ఆ డేర్నెస్కి మాత్రం నేను సెల్యూట్ చేస్తాను. ఎందుకంటే అవకాడు ఉంది ఒక సెలబ్రిటీయా, ఒక పొలిటికల్ సంబంధించిన ఆయన, లేదా ఒక విఐపి అని ఏం ఆలోచించకుండా ఈరోజు ఆ పని చేసేటి చూస్తే దానికి మాత్రం సెల్యూట్. అది
గత పది సంవత్సరాల నుంచి మరి ఆ ల్యాండ్‌కి అన్నీ కడుతున్నాడు. ఇవన్నీ మరి అదంతా ఫేక్ అంటావా?
ఫేకే మరి.
అహా!
ఇప్పుడు కరెంట్ బిల్ అవన్నీ కడుతున్నాడు కదా,
కడుతున్నప్పుడు ఆయనది అవుతది కదండీ!
ఇప్పుడు ఫ్రీగా అక్కడికి వచ్చేసి కూర్చొని నువ్వు జెండా పాతేసి ఆ సైట్ నాదని దానికి సంబంధించిన కరెంటు బిల్లు అవన్నీ కట్టేసావనుకో, కట్టించుకుంటాడు.
మరి ఇన్ని సంవత్సరాల నుంచి పట్టించుకునే వాళ్ళు ఇప్పుడు సడన్గా నోటీసులు కూడా లేకుండా పడేయడానికి కారణం?
అది గవర్నమెంట్ది అబ్బా, ఎప్పుడైనా పడేయవచ్చు. దాంట్లో నువ్వు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి కట్టినా సరే పడేస్తారు. అది గవర్నమెంట్ది కదా, నువ్వు కాగితాలు ఏమి లేవు కదా దానికి సంబంధించి.
ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఎందుకు స్పందించలేదంటావు అప్పట్లో మరి?
సంథింగ్ ఏమన్నా ఉండి ఉండొచ్చు, సెటిల్మెంట్ ఏమి జరిగిందేమో.
రేవంత్ రెడ్డికి సెటిల్మెంట్ అవ్వలేదంటావా?
రేవంత్ రెడ్డి కొన్ని
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఎందుకు ప పక్షపాతం చూపిస్తుంది?
అంటే అక్కడ ఏమన్నా జనాలకి ఉపయోగపడి ఏమన్నా తీసుకొస్తున్నారేమో, సో అందుకే దాన్ని
ఆల్రెడీ నాగార్జున గారు అది తన సొంత భూమి అని కోర్టులో కేసు వేసాడు. దా మరి ఆ విషయంలో ఏంటి?
సొంత భూమి అని కోర్టు వేశారు కదా, కోర్టు చెప్పిద్ది మరి, ఆగండి.
స్టేలో ఉండగానే కట్ చే పోల్ కొట్టేశారు కదా! మరి దాన్ని ఎలా తీసుకోవాలంటావు?
తీసుకోవడం అంటే సంథింగ్ అక్కడ ఏదో జరిగింది మొత్తానికి. ఆయన అడిగింది ఈయన ఇవ్వలేదా, లేకపోతే ఏదో జరిగి ఉంటుంది, అందుకే జరిగింది అనుకుంటున్నాను నేను.
అయితే ఇప్పుడు నాగార్జున బిగ్ బాస్ షో చేస్తున్నారు కదా!
అవును, సీజన్ ఎయిట్
ఇలా నాగార్జున అక్రమాలు చేశాడు, ఇలాగా భూములన్నీ కబ్జా చేశాడు, ఆయన్ని హోస్ట్‌గా ఉంచకూడదు అనేసి కొంతమంది అంటున్నారు. బాబు బాబు గోగినేని లాంటి వాళ్ళు.
గోగినేని వాళ్ళు అంటారు. నువ్వు మీరే
కరెక్టే అన్నారు.
దాన్ని ఎలా తీసుకోవాలంటావు?
కాకపోతే ఏంటంటే సీజన్ ఎయిట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ పడిద్ది, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మన పబ్లిక్ వదిలేయటమే.
ఆ! హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఓటింగ్ బట్టి చే పట్టే అక్కడ నడిచిద్ది కాబట్టి.
అహా! అంటే ఇప్పుడు సెలబ్రిటీ కదా! నాగార్జున ఒక హీరో అయ్యుండి ఇలాగా కబ్జాలు చేస్తే
అంటే ఎంత హీరో అయితే ఇలాగా తీసేసుకోవచ్చా భూములు?
అదే అంటున్నారు. ఇలా కబ్జాలు చేయడం వల్ల ఆయన రోల్ మోడల్‌గా తీసుకొని మిగతా వాళ్ళు కూడా తయారవుతారు.
అదే
అందుకని ఆ!
తయారయ్యారు కానీ బయట పడతలే. ఇప్పుడు ఒకటి బయటపడ్డారు కదా, ఆటోమేటిక్గా ఇప్పుడు అందరూ బయటపడతారు.
ఆ!
అది
ఇప్పుడు నాగార్జున్ని హోస్ట్ కింద తప్పించాలి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
దానికి దీనికి లింక్ వేయడం కరెక్ట్ కాదు, అది
హ్మ్.
ఇప్పుడు ఈ ఎన్కన్వెన్షన్ కూల్చివేత వల్ల బిగ్ బాస్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
పర్సనల్. ఇది ఏమో ఫిఫ్టీ పర్సెంట్ పడుతుందని చెప్పా కదా, నువ్వు మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతావు.
అలా కాదు, అంటే ఎఫెక్ట్ అంటే టీఆర్పీలోనా లేకుంటే ఆయన హోస్ట్గా చేయకూడదనా?
చేయకూడదని
అదని అడుగుతున్నా.
అది
అయితే మీ ఉద్దేశం ప్రకారం నాగార్జున గారు కరెక్ట్ అంటావా హోస్టింగ్‌కి ఎయిట్‌కి 'bigg boss eight?
కరెక్టే. ఎందుకంటే యాంకరింగ్ మా కరెక్ట్గా చేయగలడు ఆయనే, కొంచెం మంచిగా మాట్లాడతాడు.
హ్మ్.
సో అవి ఏమైనా ఉంటాయి పక్కన పెట్టుకుని, యాంకర్ పొజిషన్లో మనం బిగ్ బాస్ గురించి మాట్లాడుకుంటే కనుక ఆయన యాంకర్గా సెట్.
బిగ్ బాస్కి వెళ్ళక ముందే, ఇంకా స్టార్ట్ అవ్వక ముందే నాగార్జున గారి మీద కేసు పడింది.
ఈ ఎఫెక్ట్ బిగ్ బాస్ రేపొద్దున్న ఆహ్, హోస్ట్‌గా చేస్తే ఆహ్, ప్రజల రెస్పాండ్ ఎలా ఉంటది? హ్మ్.
ఖండిస్తారంటావా ప్రజలు?
ఖండిస్తారంటావా?
అదే అంటున్నా బ్రో, ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ అంటున్నా నేను. అందుకే ఏమన్నా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు చెప్పాలి, ఫిఫ్టీ పర్సెంట్ లేదు, zero.
హ్మ్.
హ్మ్.
Bigg Boss season eight zero,
హ్మ్.
Okay.
fifty percent. ఓ fifty percent జనాలకు వదిలేయి, వాళ్ళు చెప్తారు అది.
హ్మ్. సో, నీ ప్ర నీ అంచనా ప్రకారం అంటే హోస్టింగ్‌కి ఆయన అర్హుడే, చెయ్యొచ్చు. ఇలాంటి కామన్ పెద్దోళ్ళ మధ్యన అని అంటావా?
అంతే కామను. దా అది ఆ సెక్షన్ వేరు, ఈ సెక్షన్ వేరు కాబట్టి అది పర్సనల్ కదా, ఇది పబ్లిక్.
హ్మ్. హ్మ్.
అట్లా
చాలా సీజన్‌ల నుంచి చూస్తున్నావు కదా! చేంజ్ చేయాలని ఏమైనా ఉందా? జ
అంటే ఇంకా కరెక్ట్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కానీ ఇప్పుడు ప్రజెంట్ అందుబాటులో లేరు కదా, షూట్లో బిజీగా ఉన్నారు
హ్మ్.
హ్మ్.
అట్లా.
సో, నాగార్జున గారి దాని మీద పబ్లిక్ కూడా ఫైర్ అవుతుంది. ఒక హీరో ఎందుకని. పబ్లిక్ మీరు ఏం సమాధానం చెప్తారు?
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నా నాగార్జున గారు వాళ్ళ అబ్బాయి నా చైతన్య గారు ఏ అయితే ఉన్నారో ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు, ఇంకో ఆమెను తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆమె ఐరన్ ఎగ్గేక, ఇంకా చెప్పాలంటే ఐరన్ ఎగ్గే.
హ్మ్.
ఐరన్ ఎగ్ ఏంటంటే అక్కడ వాడు కాలు పెడితే భస్మం ఎలా అవుతుందో
కన్వెన్షన్ కూలిపోయింది. హ్మ్.
హ్మ్.
ఆమె అడుగుపెట్టింది, ఈయనకి నష్టాలు స్టార్ట్ అయినాయి నాగార్జున గారికి.
అదే నాగ చైతన్య గారు, సమంత పెళ్లి చేసుకున్న కన్వెన్షన్ హాలు ఇప్పుడు కొత్త కోడలతో ఆ!
గుర్తుపెట్టుకోండి అండి. ఐరన్ ఎగ్ వేసింది ఈమె, మొత్తం ఈయనకి అన్ని నష్టాలు అవుతున్నాయి, కోట్లలో నష్టాలు పడింది దెబ్బ.
ఇదయిందంటారా? ఆ!
నాగార్జున గారు ఎప్పుడైనా తెలుసుకోండి, కోలుకోండి. ఎంగేజ్మెంట్ చేశాక ఇంకేం కోలుకుంటారులే.
అయితే వేణుస్వామి అన్నది నిజమే అంటావా? వేణుస్వామి ఈమె వచ్చినాక ఇబ్బంది పడతారా? వేణుస్వామిని ఎందుకని?
వేణుస్వా వేణుస్వామిని ఎందుకంటే మధ్యలో తెస్తారు? ఆయన ఆయన చెప్పేవన్నీ జప్పా మాటలు అయితే.
అంటే ఆయన అంటుంటాడు కదా! ఇప్పుడు వీళ్ళిద్దరు కలవడం కూడా కష్టం, విడిపోతారని అన్నాడు కదా!
ఆ!
ఇప్పుడు ఆయన చెప్పేవన్నీ కూడా ఎలా తీసుకోవాలంటే అండి, ఇప్పుడు ఆయన ఓడిపోతాడు అన్నారనుకోండి, నువ్వు దండలు రెడీ చేసుకోవాలి, ఆయన గెలుస్తాడు.
గెలుస్తాడు.
హ్మ్.
ఓకే.
ఓకేనా? అంటే రివర్స్ చేసుకోండి, ఆయన ఏదైతే చెప్పారో అది రివర్స్ చేసుకుంటే మీకు పండిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓడిపోతారా, ఓకే రైట్, డప్పులు క్యాన్సిల్, ఏ బాంబులు క్యాన్సిల్ అన్నాం అనుకో, వాళ్ళు గెలుస్తారు.
అయితే వేణుస్వామి చెప్పేయన్నీ అబద్ధాలమాట.
అబద్ధాలు కాదు ఇక్కడ, అబద్ధాలని నేను చెప్పాలా, నువ్వు మళ్ళీ ఆ అబద్ధాలని కింద వేసుకోమాక, రివర్స్ తీసుకోవాలి.
హ్మ్.
ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉంటుంది, అబద్ధం ఉంటుంది.
ఇప్పుడు రివర్స్ తీసుకోవాలంటేనే అబద్ధం కదా సార్.
అది కింద కామెంట్స్ వాళ్ళు చూసుకుంటారు బ్రో.
అచ్చా!